హలో అండి, రైతు సోదరులందరికీ నమస్తే. మన రైతులు చూసుకుంటే ప్రధానంగా ఇప్పుడు వడ్ల బస్తాలు తీసుకెళ్తారు, సీడ్ వడ్ల బస్తాలు. అవి 3 రోజులు ఎండవేయకుండానే డైరెక్ట్ మండకేస్తారు అండి. ఈ మండకేయడం వల్ల ఈ మొలక రాకపోతే మళ్ళీ తీసుకొచ్చి మాకు కంప్లైంట్ చేస్తారు షాపులలో. మీరు రైతులు ప్రధానంగా గుర్తించుకునే ఏంటంటే, మీరు వడ్లు తీసుకెళ్ళిన తర్వాత 3 రోజులు ఎండవేయండి. 3 రోజులు ఎండ వచ్చిన తర్వాత మనకు ఆ నైట్రిక్ ఆమ్లం, మన ఆమ్లం అనేది దొరుకుతుంది, ఆమ్ల ద్రావణం. అది 100 ml ఒక బస్తా కలపండి. అది కలిపి మనకు మండ కట్టుకుంటే ఖచ్చితంగా మండ వస్తాయండి. కొందరు రైతులు ఏం చేస్తారంటే వడ్ల బస్తాలు తీసుకుపోయి డైరెక్ట్ మండకేస్తారు, మళ్ళీ మొలకలు రాలేదని మా షాప్లో మీకు వచ్చి మాకు కంప్లైంట్ చేస్తున్నారండి. అలా చేయడం వల్ల మాకు మొలక రాదండి. ఈ కంప్యూటర్లు కూడా ఏంటంటే మొత్తానికి మనకు జర్మినేషన్ ప్రాబ్లం అనేది టోటల్ అందరికీ ఉంటేనే మనకు కంప్యూటర్లు మనకు ఏదైనా చెప్పగలుగుతారండి. ఇప్పుడు 1000 మంది లక్షల మందిలో ఒకరికిద్దరికి మొలక రాలేదంటే కంప్యూటర్లు పట్టించుకోరండి. ఇక మీరు రైతులు ఏంటంటే మా షాపుల దగ్గర తీసుకున్నారు కాబట్టి మా షాప్లో ఫోన్లు చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇది మీరు తప్పుగా అనుకోవద్దు రైతులందరూ. ఎందుకంటే మీరు ఇప్పుడు విత్తన పనులు తీసుకుపోయేటప్పుడు కనీసం 3 రోజులు ఎండవేయండి. ఎండ పోసిన తర్వాత మనకు ఆమ్ల ద్రవణం దొరుకుతుంది అంటే 100 ml ఒక బస్తా ఖచ్చితంగా వాడండి. ఇది వాడితే మీరు మొలకేసుకుంటే కంపల్సరీ మీకు ఖచ్చితంగా మొలకొస్తుందండి. అందువల్ల రైతులందరూ ఇది గుర్తుంచుకోవాలని నేను కోరుతున్నానండి. మనకు ప్రధానంగా రైతులు ఏంటంటే ఇప్పుడు ఈ పంట ఈ యాసంగి సీజన్ మొత్తం 10 కిలో వడ్లు ఎక్కువ వస్తున్నారండి. ఎందుకంటే అది మనకు 25 కిలోలు చూసుకుంటే 10 కిలోలు దిగుబడి ఎక్కువ వస్తుందని వాళ్ళు 10 కిలో వస్తారు. కనీసం మనకు 5 రోజుల వరకు మంట వస్తాయండి. మనకు 3 రోజుల వరకే వస్తుంది టోటల్. కాకపోతే 4 రోజుల వరకు వేచి చూడాలి. ఇది అందరూ రైతులు గుర్తుంచుకోవాలని నేను కోరుతున్నానండి. అందువల్ల మీరు రైతులందరూ మనకు ఖచ్చితంగా వడ్లు విత్తన వడ్లు తీసుకుపోయి ఎండ పోసి మీరు ఖచ్చితంగా మనకు ఆమ్లం 100 ml ఆమ్ల ద్రవం కలుపుకొని మీరు మండ కట్టుకోవాలండి. ఇలా చేయడం వల్ల మీకు మండ మంచిగా వస్తుందండి. ఇది మాకు కూడా కాంప్లైంట్ రాకుండా ఉంటాయండి. అందువల్ల రైతులందరూ గుర్తుంచుకోవాలని తెలియజేస్తున్నానండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను 100 మంది తెలియజేయడం వల్ల మిగతా రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది.